ఆయన వినా కష్టాన్ని తీర్చగలిగిన వాడు ఒకడు ఉండడు. లోకానికంతటికీ కష్టం రానివ్వండి, ఆయన ఒక్కడే అది తీర్చేవాడు. ఒకానొకప్పుడు లోకానికంతటికీ కష్టం వచ్చింది. ఎప్పుడొచ్చింది? దేవదానవులిద్దరూ కలిసి వెళ్ళి క్షీరసాగర మథనం చేశారు, అమృతం దొరకాలి అని. క్షీరసాగర మథనం చేస్తే ఎంత చప్పుడు వచ్చిందంటేట మందర పర్వతాన్ని దిగి దింపి వాసుకుని చుట్టి ఆ పాలసముద్రాన్ని చిలుకుతుంటే ధ్యాన్నిష్టలో ఉన్న చతుర్ముఖ బ్రహ్మగారు లేచి అప్పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరుగన్ చప్పుడు నిండెన జండము చెప్పెడిదే మధుని చెవులు చిందరగొనియన్. ఆలోల జలధి లోపల నాలో నహి విడచి సురల నసురల బరపన్ గీలా కోలాహలమున హాలాహల విషము బుట్టె అవనీనాథ. ఆ పాల సముద్రాన్ని చిలుకుతుంటే వచ్చిన చప్పుడికి రెండు చెవులు మూసుకుని బ్రహ్మగారు తామర పువ్వులోంచి లేచి, అబ్బా ఏమిట్రా చప్పుడు అంత ధ్వని అని అడిగేట. పాల సముద్రాన్ని చిలుకుతున్నారు, అమృతోత్పాదనం చేస్తున్నారన్నారు. అమృతం రాలేదు, హాలాహలం వచ్చింది. అది అరణ్యాల మీదకి విడితే అరణ్యాలు కాలిపోయాయి, సముద్రం మీదకి వెడితే సముద్రాలు ఇంకిపోయాయి, నదుల మించి విడితే నదులన్నీ ఆవిరైపోయాయి, పట్టణాల మీద కడితే పట్టణాలు ధ్వంసమైపోయాయి. ఇప్పటి వరకు అమృతం కోసమని చెప్పి హాలాహలాన్ని ఉత్పాదనం చెయ్యాలని క్షీరసాగర మథనం చేస్తున్నటువంటి ఈ దేవదానవులందరూ కూడా తమ తమను తాము రక్షించుకోవడానికి వేరొక మార్గం తెలియక గబగబా పరిగెత్తుకుంటూ చని కైలాసము జొచ్చి శంకర నివాస ద్వారముంజేరి ఈశుని దవ్వారికు లడ్డుపడ్డ తలమంచుంజొచ్చి కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమన్ సంబుజానన ముఖ్యుల్ కని రక్తరక్షణ కళా సంరంభునిన్ శంభునిన్. ఆర్తరక్షణ కళా సంరంభునిన్, ఎవరైనా ఆపదలో ఉండి బాధతో ఉండి శంకరా రక్షించమని పిలిచినంత మాత్రం చేత పరిగెత్తుకొచ్చి రక్షించేటటువంటి పరమదయాళువైనటువంటి పరమశివుని యొక్క నివాస స్థానమైన కైలాస పర్వతం దగ్గరికి పరిగెత్తి వాళ్ళందరూ లోపలికి వెళ్ళబోతుంటే పార్వతీదేవితో కలిసి ఏకాంతవాసంలో ఉన్న పరమశివ దర్శనం చేయడానికి యోగ్యమైన కాలం కాదని అక్కడ ఉన్న ద్వారపాలకులు శూలాలు అడ్డుపెట్టి దేవతల్ని కూడా లోపలికి పంపించకపోతే వాళ్ళు బయట నుంచి పెద్ద ప్రార్థన చేశారు, శివా శివా రక్షించండి అని. లోపల ఉన్నవాడు గబగబా బయటికి వచ్చాడు. ఏమిరా మీకేం ఆపదొచ్చిందని అడిగాడు. భూ భూతాత్మ భూతేశ భూతభావన రూప దేవమహాదేవ దేవవంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు, బంధమోక్షములకు ప్రభుడ నీవు, ఆర్త శరుండవగు గురుండవు నిన్ను కోరి భజింతురు కుశలమతులు, సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ బరగుదీవు, శక్తియుతుడవీవు శబ్ద యోనివీవు జగదంతరాత్మవీవు ప్రణమరయ అఖిలములకు. ఈశ్వర, మీరే బ్రహ్మ, మీరే విష్ణువు, మీరే శివుడు, మీరే సమస్త శబ్దములకు యోని. అటువంటి మహానుభావుడివి, సమస్త శక్తులు నిన్ను ఆశ్రయించి ఉంటాయి. ఈ జగత్ ఉత్పత్తి చేసినా నిలబెట్టినా ప్రళయం సృష్టించినా నీ వల్లనే సాధ్యం.
ఆపద కలిగింది, ఆ హాలాహలం తరువుకొచ్చేస్తోంది, భయపడి పరిగెత్తుకొచ్చాం, శంకరా మీరు తెప్ప ఎవరు కాపాడతారు, కాపాడండి అని. అసలు శివస్వరూపం అంటే ఎలా ఉంటుందో చెప్పారు దేవతలప్పుడు. అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు శలిలంబు జఠరంబు జలజులు చదలు శిరము సర్వౌషధులు రోమచేయుము శల్యంబు లద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయ మాస్య పంచకము ప్రషదాహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి యొప్పు వాద్యమగుచు. ఈశ్వరా, మీరు అరవై మూడు లీలామూర్తులు గ్రహించారు కాబట్టి కట్టెదుట ఒక రూపంతో కనపడతారు. అసలు మీ రూపం అగ్ని ముఖంబు, అగ్ని నీ యొక్క ముఖం, అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ పరమేశ్వర స్వరూపాని పరమేశ్వర స్వరూపానికి ఆ పరాపరాత్మకమే నీ యొక్క ఆత్మ. పరాపరాత్మకమాత్మ కాలంబుగతి, పరమశివుడు నడుస్తున్నప్పుడు ఆయన కాలు తీసి కాలు వేస్తే కాలం కాబట్టి పరాపరాత్మకమాత్మ కాలంబుగతి రత్నగర్భ పదము, ఈ భూమి అంతా కూడా ఆయన పాదపీఠం, ఆయన పాదం పెట్టుకునేటటువంటి పీఠం. రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు, వాయువు అంతా కూడా ఆయన నాసాపుటముల నుంచి పైకొస్తుంటుంది. ఆయన విడిచిపెట్టిన ఊపిరే వాయువై తిరుగుతుంది. ఈ లోకానికి అంతటికీ వాయువు ఎక్కడి నుంచి అందుతోంది అంటే పక్కన ఉన్న మహాకాళేశ్వర క్షేత్రంలో ఉన్నటువంటి ముక్తీశ్వర లింగానికి ఉన్నటువంటి రెండు నాసారంధ్రములలోంచి వాయువు బయటికి వస్తూ ఉంటుంది. అందుకే అభిషేకం చేసినప్పుడు ఆ పాత్ర మీద పోస్తే ఆ జలాలు ఇలా వెళ్ళి ఆ ముక్కు కన్నాల్లో పడితే ముక్కు కన్నాల్లోకి వెళ్ళినటువంటి అభిషేక జలాలు గోదావరి నదిలోకి వెళ్ళిపోతాయి. ఎలా వెళ్ళిపోతాయో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మహానుభావ అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబుగతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసన జలేశుండు, సమస్తమైనటువంటి జలములు నీ నాలుక రసన జలేశుండు. ఇలా ఛందములు ధాతువులు చెప్పవలసిన అవసరమే ఉంది. ఇంకా ఆయన శరీరమే, ఆయన చర్మమే వేదాలు శాస్త్రాలు అన్నీ నీ యొక్క రూపమే. నీ ఐదు ముఖాలే సమస్తమైనటువంటి ఉపనిషత్తులు. అటువంటి స్వరూపం కలిగినటువంటి ఓ పరమేశ్వరా, నువ్వు తప్ప ఎవరు ఈ హాలాహలాన్ని నిగ్రహించి మమ్మల్ని కాపాడగలరు? కాబట్టి నువ్వు పుచ్చుకో. లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్ చంపెడి వారివధింపను సొంపారగ నీకి చెల్లు సోమార్థధర. లంపటము నివారింపను, ఎవరికైనా సరే లంపటం వదిలిపోవాలంటే, లంపటం అంటే అక్కర్లేకుండా నెత్తికెక్కించుకోవడం. కర్తవ్యము అని ఒకటి ఉంటుంది. నాకు కొడుకు కూతురు ఉన్నారనుకోండి, నా కొడుక్కి పెళ్లి చేసేసాను, నా కూతురికి పెళ్లి చేసేసాను, అయిపోయింది నా కర్తవ్యం. ఇంకా నేను భగవంతుని యందు మనసు పెట్టుకోవాలి. అలా కాకుండా ఇంకా నా మనవడు నా ముని మనవడు వాళ్ళకు కూడా చదువు వాళ్ళకు కూడా డబ్బు అక్కర్లేకుండా పిచ్చపట్టి తిరిగారనుకోండి, నీటి అడుగు నుంచి మొసలొస్తుంది. ఒకానొకనాడు మృత్యు వచ్చి కాలం పట్టుకుంటే వీళ్ళు కాదు నీకు రక్షకులు. నువ్వు చెప్పకుండా వదిలిపెట్టేసుకున్నావే కాలం భగవన్నామని చెప్పకుండా, అది దుర్వినియోగం అయిపోయింది, నీకు రక్షకులు ఉండరు, తిరియక్కుగా వెళ్ళిపోతారు. కాబట్టి ఈశ్వరా, మీ నామం పలికి మిమ్మల్ని అనుగ్రహాన్ని ఎవడు పొందాడో వాడు లంపటాన్ని వదులుకుంటాడు. లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్. సంపద రావాలి అంటే పరమశివ అనుగ్రహం, జయము కలగాలంటే పరమశివుని యొక్క అనుగ్రహం. సంపద కృప చేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను. చంపేవాడిని చంపాలంటే నీకే సాధ్యం. యమధర్మరాజు గారు చంపేవాడు, ఆయన్ని చంపినవాడు పరమశివుడు ఒకడే. చంపెడి వారి వధింపను సొంపారగ నీకే చల్లు సోమార్ధధరా, నీకొక్కడికే చెల్లింది. శుక్లపక్షమున ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కిరీటంలో ధరించేటటువంటి లక్షణమున్నవో పరమశివ, నువ్వు ఒక్కడివి మాత్రమే కాపాడగలవు. సకల ప్రపంచ గురుభర నిర్వాహకుడగు నిన్ను చేరి పొగడ జలజ భవాదులకు సాధ్యమే. ఈ సమస్త ప్రపంచాన్ని నిర్వహించేటటువంటి సమర్థుడమైనటువంటి నిన్ను గురించి స్తోత్రం చేయడానికి చతుర్ముఖ బ్రహ్మగారికి శ్రీ మహావిష్ణువుకే సాధ్యం కాదు. శంకరా, ఇంకా మేము ఎక్కడ స్తోత్రం చేస్తాం? బాహుశక్తిన్ సురాసురుల్ జని అప్పాలవిల్లి మధింప ఏరి కలంకమై హాలాహలంబు జనించే చిచ్చు లాగముంగొని ప్రాణి సందోహమున్ బ్రతగించవేదయ దొంగిలింపగనీశ్వర. మా అందరికీ అమృతం తాగడానికి అవకాశం ఇచ్చి పుట్టినప్పటి నుంచి శరీరం వదిలే వరకు ముప్పై ఏళ్ల వయస్సు లోపలే ఉండేటట్టుగా యవ్వనాన్నిచ్చిన దేవతలమైనటువంటి మేమందరం ఇంకా కోరికలు పుట్టి అమృతం తాగి శరీరం పడిపోకూడదని క్షీరసాగర మథనం చేశాం. క్షీరసాగర మథనం చేస్తే అమృతం రాలేదు, హాలాహలం వచ్చింది. శంకరాది లోకాల్ని కాల్చేస్తోంది, కాబట్టి దయచేసి దాన్ని మీరు పుచ్చేసుకోండి అని అడిగారు. అడిగితే ఆయన గబగబా లోపలికి వెళ్ళాడు. పార్వతీదేవి కూర్చునుంది. వెళ్ళి అది శంకరుని యొక్క దయ అంటే దాని జోలికెళ్ళక్కర్లేదు, అదే చంపేస్తోంది అందరినీ దగ్గరికి వస్తే. అలాంటి హాలాహలం నేను పుచ్చుకుంటానని పార్వతీదేవికి నచ్చ చెప్పడానికి వెళ్ళి, ఓ పార్వతి, కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు వేడిమి ప్రభవయ్యుండుట ఆకుల ఆర్తుల ఆపద గెంటించుట దాని ఫలము దానం కీర్తి మృగాక్షి. తల్లిదండ్రులం లోకాలకి పార్వతీ పరమేశ్వరులం మన ఇద్దరం ఉన్నాం. బిడ్డలు చూడు, హాలాహలం పుట్టిందని లోకాల్ని కాల్చేస్తోందని ఎంత బెంగ పెట్టుకుని ఎంత బాధపడి ఎంత భయంతో ఎలా అరుస్తున్నారో వాళ్ళని రక్షించద్దు. మరి తండ్రినే ఇంత శక్తి ఉన్నందుకు కాపాడకపోతే ఎలా? అందుకని నేను హాలాహలం పుచ్చుకుంటాను పార్వతి. అయినా నీకొకటి చెప్పనా, పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్ పరహితమే పరమధర్మము పరహితునకు నిదురులేదు పర్వేందుముఖి. పరులకు ఉపకారం చెయ్యాలని ఎవరు కోరుకుంటాడో అలాంటి వాడి పట్ల పంచభూతములు కూడా ఉపకారం చేస్తాయి. పరులకు ఉపకారం చేయడం కన్నా లోకంలో ఇంకో గొప్ప ధర్మం ఎక్కడుంది పార్వతి? అందుకని పది మందికి నేను ఉపకారం చెయ్యొద్దు, అందుకని హాలాహలం పుచ్చేసుకుంటాను. ఇంకొక మాట చెప్పనా, హరిమది ఆనందించిన హరినాక్షి జగంబులెల్లయానందించున్ హరియును జగములు మెచ్చగ గరళము వారించుటొప్పు కమలదలాక్షి.
మీ అన్నగారు ఉన్నాడే శ్రీ మహావిష్ణువు, నారాయణి అన్న నారాయణ, మీ అన్నగారు శ్రీ మహావిష్ణువు స్థితికర్త, లోకములను కాపాడాలి. ఈ హాలాహలం అన్నిటినీ కాల్చేస్తుంటే ఆయన కూడా పరిగెత్తుకొచ్చాడు. బావగారు బాగుంటుందా, నేను ఈ లోకాల్ని కాపాడితే స్థితికర్త అయిన విష్ణువు సంతోషిస్తారు. ఎక్కడున్నాయి శివకేశవ భేదాలు? అర్థం లేక ఎవడో సృష్టించినవి తప్ప. కాబట్టి హరిమది ఆనందించిన హరిణక్షి జగంబులల్లయానందించిన హరియును జగములు మెచ్చక గరళము వారించుటొప్పు కమలకలాక్షి. కాబట్టి నేను ఆ హలాహలాన్ని పుచ్చేసుకుని మింగేస్తే మీ అన్నయ్య సంతోషిస్తాడు, కాబట్టి ఆ హాలాహలం పుచ్చుకుంటాను. ఒకవేళ నేను హాలాహలం పుచ్చుకుంటే ఏమైనా అయిపోతుందేమో అనుకుంటున్నావా? శిక్షింతు హాలాహలమును రక్షింతును ప్రాణికోట్ల మధురసముక్రియన్ బట్ ఆ భక్షింతు హాలాహలమును రక్షింతును ప్రాణికోట్ల. నేను ఈ ప్రాణికోట్లనన్నిటినీ రక్షణ చేస్తాను. ఈ హాలాహలాన్ని ఏదో మధుర ఫలం చిన్న ద్రాక్ష పండు నోట్లో పడేసుకున్నట్లు మింగేస్తాను. కాబట్టి నువ్వేం బెంగ పెట్టుకోకు పార్వతి అన్నాడు. అని హాలాహలం పుచ్చుకోవడానికి సిద్ధపడితే అన్ని విందిట ఆ తల్లి ఓ చిన్న చిరునవ్వు నవ్వింది. నవ్వి ఆవిడని మీ ఇష్టం, ఎలాగా చెయ్యాలనుకుంటే అలా చేయండి. ఇది విన్నాడు భాగవతం చెప్తున్నప్పుడు పరీక్షిత్తు గుండెలు బాధేసుకుని అడిగాడు, అయ్యోయ్యో, లోకంలో భర్త ఎంత వ్యసనపరుడైనా కూడా భార్య పది కాలాలు భర్త బతికుండాలని కోరుకుంటుందే, తన పసుపు కుంకాలు నిలబడాలని కోరుకుంటుంది కదా. అలా నిలబడాలని కోరుకోవలసిన దాంట్లో మొదటిది పార్వతీదేవి కదా. అటువంటి తల్లి హాలాహలం జోలికెడితే అందరూ చచ్చిపోతున్నారని తెలిసి పరమశివుణ్ణి హాలాహలం పుచ్చుకోమని అలా పంపిందాయా? అలా పంపచ్చా భార్య? ఆవిడ ఎందుకు పంపిందని అడిగాడు. అడిగితే శుకబ్రహ్మన్నారు, బ్రింగెడివాడు విభుండని బ్రింగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదు. ఆ తల్లి మింగుతున్నవాడు భర్తని తెలుసు, మింగుతున్నది గరళము హాలాహలమని తెలుసు, అయినా మింగమంది. ఎందుకు మింగమందో తెలుసా? నా మెళ్ళో మంగళసూత్రం ఉండగా పరమేశ్వరుడికి ఎందుకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంది. ఎందుకని అంటే భర్త భార్య మెడలో మంగళసూత్రం కడుతూ కడుతూ చెప్తాడు, ఈ మంగళసూత్రము నీ మెడలో ఎంతకాలం ఉంటుందో అంతకాలము నేనున్నానని గుర్తు. పరమశివు మామూలుగా ఆడపిల్లకి పెళ్లి చేసి మంగళసూత్రం కట్టిస్తేనే సర్వమంగళాదేవతని ఆవాహన చేస్తాం. అందులోకి పార్వతీదేవికి సర్వమంగళ అని పేరు. సర్వమంగళ అన్న పేరుతో అమ్మవారిని ఆవాహన చేస్తాం. ఏం మంగళసూత్రాన్ని తీసుకొచ్చి చేతికి కట్టకూడదా, కడుపుకు కట్టకూడదా, కాలికి కట్టకూడదా? మెడ మీద కడతారు. ఎందుకు కడతారంటే ఇక్కడ పర పార్వతీ పరమేశ్వరుల పాద ద్వంద్వం ఉంటుంది. ఆ పాదద్వంద్వం మీద మూడు ముడులు తగిలితే ఎప్పటికీ కూడా ఆ భర్త చిరాయుర్దాయంతో చక్కగా సంతోషంగా ఉంటాడు. భర్త చేతిలో వెళ్ళిపోవాలని కోరుకుంటుంది తప్ప ఏ ఆడది ఇంకొక రకంగా కోరుకోదు.
కాబట్టి పసుపు కుంకాలు నిలబడడానికి ఆవిడికి తన మంగళసూత్రంతో శివుణ్ణి ఎలా రక్షించుకుందో అలా అమ్మా నా భర్తని రక్షించమని చెప్పి ఏ పెళ్లి మంటపంలో ఉన్న ఏ ఆడది అంత ఉపాసన చేసిందో, లేచి మంగళసూత్రాల్ని కళ్ళకద్దుకుంటోందోనని అందరి కుత్తుకల్లో మంగళసూత్రాన్ని పెట్టి తీసుకొస్తారు. పెద్దలైనటువంటి వారు, ఉపాసనాపరులైనటువంటి వారు, పరమ భక్తి తత్పరులైనటువంటి వాళ్ళు పెళ్లి మంటపంలో ఉంటే వారి దగ్గరికి తీసుకెళ్లి మంగళసూత్రం మీద ఒకసారి చెయ్యి వేయిస్తారు. వేయించి తీసుకొచ్చి అప్పుడు ఆడపిల్ల మెళ్ళో మంగళసూత్రం కడతారు. కడితే భర్త బతికుండడమే కాదు, అనుకూల దాంపత్యం సిద్ధిస్తుంది. ఎందుకు సిద్ధిస్తుందో తెలుసా? ఈ పైన తల ఉంటుంది, ఈ క్రింద శరీరం ఉంటుంది. ఈ క్రింద ఉన్న శరీరానికి ఏదైనా బాధ కలిగిందనుకోండి, తలకి చెప్పుకుంటాయి. వెంటనే ఈ శరీర బాధని తల ఆజ్ఞ ఇచ్చి ఉపశమింపచేస్తుంది. నేను ఇక్కడ ఇలా ఉపన్యాసం చెప్తుంటే నా కాలు వెనక ఏదో పురుగు కుడుతోందనుకోండి, ఆ చర్మం వెంటనే చెప్పుకుంటుంది, అయ్యా ఇక్కడ ఏదో పురుగు కొరికేస్తోంది అని చెప్పుకుంటుంది. ఉపన్యాసం చెప్పడానికి కావలసినటువంటి భావాలని అందిస్తూనే ఈ కాలిని రక్షించడానికి వెంటనే మెదడు ఆజ్ఞ ఇస్తుంది. ఓ ఎడంకాలా, నువ్వు గుంభనంగా పంచచాటు నుంచి వెనక్కి వెళ్లి కుడిపాదం వెనకాతల ఒకసారి వేళ్లతో రుద్దు, ఆ పురుగు పడిపోతుంది అక్కడి నుంచి అని చెప్తుంది. ఈ శరీరం, ఈ పాదం ఇక్కడి నుంచి తలకి చెప్పుకుంటే తల వెంటనే గుంభనంగా ఎలా రక్షించుకుందో అలా రెండిటికి మధ్య కవాటం, తలకి శరీరానికి మధ్యలో ఈ కంఠం కవాటం. ఇది పోషింపబడ్డానికి ఇందులోంచి తింటాం. జ్ఞానేంద్రియాలన్నీ ఇక్కడ ఉంటాయి. భర్త పెద్దవాడు, గురుస్వరూపుడు. అందుకని తల భర్త, శరీరము భార్య, ఈ రెండు ఎప్పుడు ఎలా కలిసి ఉంటాయో అలా నన్ను ఆయన్ని కలిసి ఉండేటట్టుగా అనుకూల దాంపత్యాన్ని ఈ కంఠము ఎలా ఈ రెండిటికి సిద్ధింపచేస్తోందో అలా ఈ మంగళసూత్రము పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపచేత సిద్ధింపచేయుగాక. అందుకే పరమేశ్ భగవత్ కళ్యాణం చేసినా కంఠంలోనే మంగళసూత్రం, ఇంకో చోట కట్టడానికి వీల్లేదు. అందుకని కంఠంలో మంగళసూత్రం కట్టిస్తారు. అటువంటి మంగళసూత్రానికి అధిదేవత అమ్మవారు. ఆవిడ అనుగ్రహం ఉన్నంతసేపు మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుని ఆడది నిద్ర లేచినన్నాళ్ళు భర్తకి గండకాలం వచ్చినా కూడా రక్షింపబడతాడు. అటువంటి మంగళసూత్రానికి అధిష్టాన దేవతనై లోకంలో ఉన్నటువంటి ఆడవారి అందరి మెళ్లల్లో ఉండి నేను వాళ్ళ భర్తల్నే కాపాడగలిగినటువంటి సమర్థురాలనై ఉండగా సాక్షాత్ నా మెడలోనే శంకరుడు వచ్చి మంగళసూత్రాన్ని కట్టి ఈ మంగళసూత్రము నీ మెడలో ఎంతకాలం ఉంటుందో అంతకాలము నేనుంటాననడానికి గుర్తని చెప్పి కట్టిన తరువాత నా మెడలో మంగళసూత్రం ఉండగా నీకు ఇబ్బంది వస్తుందా, తాగేవయాహాలాహలం. ఆవిడికి తన మంగళసూత్రం మీద ఎంత నమ్మకమో అన్నారు శుకబ్రహ్మ. అందుకని మృంగిడివాడు విభుండని మృంగిడిదియు గరళమని మేలని ప్రజకొన్ మింగమని సర్వమంగళ మంగళసూత్రమునెంత మది నమ్మినదో. మహానుభావుడు గబగబా బయలుదేరాడు. అందరూ పారిపోయి వచ్చారు. ఈయన ఎదురెళ్ళాడు హాలాహలానికి.
వెళ్ళి ఆ చుట్టూ ఉన్నటువంటి దేవతలందరూ కూడా చూస్తున్నారు. గబగబా వెళ్ళాడు, ఎదురుగుండా వెళ్ళి ఆ హలాహలాన్ని ఎక్కడికి పోతావే ఇలా రా అని పిలిచాడు. పిలిచి చేతిలో పట్టుకున్నాడు. ఆ చుట్టూ ఉన్నటువంటి దేవతలందరూ కూడా పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేస్తున్నారు. గబగబా ఎదురెళ్ళి హాహా హాలాహలాన్ని పట్టుకుని చేతిలో పట్టుకుని ముద్ద చేసి తీసి నోట్లో పెట్టుకుని మింగబోయాడు. మింగితే ఉదరము లోకంబులకొని సదనంబకు తెరిగి శివుడు చటుల విషాగ్నిన్ కుదురుకొని కంఠబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మ ఫలరసము క్రియన్. మింగేస్తే కడుపుతో కడుపులో ఉన్న లోకాలు పోతాయి, బయటికి వదిలేస్తే బయట ఉన్న లోకాలు పోతాయి. ఆ బయటకి వదలకుండా కడుపులోకి పెట్టకుండా కంఠంలో పెట్టుకుని ఉంచేశాడు. తెల్లగా ఉంటాడు, సితవపుహు అంటారు పరమశివుణ్ణి. అటువంటి వాడి కంఠానికి నల్లటి మచ్చొచ్చింది. మహాత్ములకు మచ్చొచ్చినా లోక కళ్యాణం కోసమే తప్ప వాళ్ళకు వచ్చిన మచ్చ వాళ్ళ శీలానికి ఏమీ దోషం కాదు. లోక లోకరక్షణ కోసం మచ్చ తెచ్చుకున్నవాడు పరమశివుడు అంటే అందుకు త్యాగి, అందుకు తిరువారూరులో త్యాగరాజుగా ఉంటాడు మహానుభావుడు. కాబట్టి ఇప్పుడైనా తన వెంటన్ సురసంఘముల్ జైజీర్ధ్వానంబులన్ బొబ్బెడన్ ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుంపోకు రమ్మని కింగేల తమల్చెకొచ్చి కడిగానంకించి జంబూఫలంబున సర్వంకషమున్ మహావిషమునాహారించె హేలాగతిన్ కదలంబారవు పాప పేరు వడలన్ ఘర్మంబు దాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ జూటాచంద్రుడున్ కందడం వదనాంభోజము వాడదా విషమునాహ్వానించుచో డాయిచో పదిలంబై కడిచేయుచో దిగుచుతో భక్షించుతో మృంగుచో అన్నారు. ఆయన వెళ్ళి ఆ హాలాహలాన్ని చేత్తో పట్టుకుని ముద్ద చేసి నోట్లో పెట్టుకుని మింగి కంఠంలో పెట్టుకున్నప్పుడు కనీసం అంత వేడిది మింగాడు కాబట్టి ఆయన ఒంటి మీద వేడి పొక్కు ఒకటి పుట్టలేదు. పాము అగ్నిహోత్రాన్ని చూస్తే పారిపోతుంది. అంత అగ్నిహోత్రం దగ్గరికి వెళ్ళి ఆయన పట్టుకుని కడి చేసి ముద్ద చేసి నోట్లో పెట్టి మింగుతుంటే పిల్లపాము కూడా జారి కింద పడలేదు. ఆయన నమ్ముకుని ఉన్నవాడికి అంత ధైర్యంగా ఉంటుంది. ఆయన సర్వదా కాపాడుతుంటాడు. కదలంబారవు పాప పేరు వడలం ఘర్మాంబుదాలము పుట్టదు నేత్రంబులు నెర్రబారవు. కనీసం కళ్ళు ఎర్రగా కూడా అవలేదు. నేత్రంబులు నెర్రబారవు నిజ జూటాచంద్రుడు కందడు. చంద్రుడు చల్లగా ఉంటాడు, అగ్నిహోత్రానికి కందిపోవాలి. అటువంటిది శివుణ్ణి ఆశ్రయించ ఆశ్రయించి ఉండగా చంద్రుడికి ఇబ్బంది ఏమిటి? చంద్రుడు కూడా కంది. నిజ జూటాచంద్రుడున్ కందడున్ వదనాంభోజము వాడదా విషమునాహ్వానించుతో డాయిచో పదిలంబై కడిచేయుచో దిగుచుతో భక్షించుతో మృగుచో. ఆ హాలాహలాన్ని పట్టుకున్నప్పుడు కాని, ముద్ద చేసినప్పుడు కాని, నోట్లో పెట్టుకున్నప్పుడు కాని, మింగినప్పుడు కాని, కంఠంలో పెట్టుకున్నప్పుడు కాని కనీసం ఆయన ముఖం వాడిపోలేదు, ఎక్కడా చెమట బిందువు కూడా పుట్టలేదు. అంత హేళగా లోకమంతా భయపడి పారిపోయినటువంటి హాలాహలాన్ని ఆయన అంత నిర్భయంగా అంత హేళగా కంఠంలో పెట్టుకున్నాడు. నీలలోహిత రుద్రుడు అని అటువంటి దర్శనం కాని చేసినట్లయితే అపారమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. పరమేశ్వరుణ్ణి ఎక్కడ కనిపిస్తాడంటే ప్రతిరోజు తెల్లవారుజాము సమయంలో ఆకాశంలో కనపడతాడు. అందుకే నీలగ్రీవో విలోహిత భుతైనంగోప అదృశన్ను ద్రశన్ను ద్రహార్య అంటుంది రుద్రాధ్యాయం. ఏమీ తెలియనటువంటి వాళ్ళు, ఏ శాస్త్రం చదువుకోనటువంటి వాళ్ళు కేవలం సరోవరం దగ్గరికి వెళ్ళి కడవల నిండుగా నీరు పెట్టుకుని ఆ నీటిని కడవలో కడవలలో ఉన్నదాన్ని నెత్తి మీద పెట్టుకుని మాటలాడుకుంటూ వెళ్ళిపోయేటటువంటి సామాన్యమైనటువంటి జానపద స్త్రీలు కూడా ఆకాశంలో ఉన్నటువంటి నీలలోహిత దర్శనం చెయ్యవచ్చు. ఎప్పుడు కనిపిస్తుంది అంటే సూర్య బింబం పైకి వచ్చేటప్పుడు ముందు ఎరుపు కాంతి వస్తుంది, తర్వాత బంగారు కాంతి వస్తుంది, తర్వాత దుర్నిరీక్షుడవుతాడు. ఆదిత్య హృదయం చదవడానికి ఎంత సమయం పడుతుందో అంతసేపట్లో మారుతాడు రంగులు. ఎరుపు రంగులోకి సూర్యుడు రావడం మొదలుపెట్టి సముద్రంలోంచి పైకొస్తున్నప్పుడు ఆకాశం మీదకి చిమ్ముతుంది కుంకుమ కాంతి. ఆ కుంకుమ కాంతి చిమ్మినప్పుడు నీలంగా ఉన్న ఆకాశంలో ఎర్రటి కాంతి పడుతుంది. అది నీలలోహిత దర్శనం. అప్పుడు పరమశివుని యొక్క కంఠంగా దాన్ని దర్శనం చేసి ఎవరు నమస్కారం చేస్తారో వాళ్ళకి ఈశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఆయన శ్రీకంఠ దర్శనం అంటారు దాన్ని. ఆ కంఠ దర్శనం చేసినట్టు అని యజుర్వేదం చెప్తోంది. కాబట్టి ప్రతిరోజు నీలలోహిత రుద్రుడై ఆకాశంలో కనపడుతూ ఉంటాడు. చాలా ఆశ్చర్యం ఏమిటంటే, నాకు ఇచ్చినటువంటి విడిదిలో తెల్లవారుజామున నిద్ర లేచి అక్కడ ఉన్నటువంటి గాజు అద్దాల్లోంచి అటు చూస్తే శర్వస్వరూపం, భూమి అంతా శర్వుడు పరమశివుడు. పంట పొలాలన్నీ కనపడుతుంటే ఎదురుగుండా చెట్లు కనపడుతుంటే చెట్లన్నీ శివస్వరూపం. నమో వృక్షేభ్యో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో అంటుంది రుద్రం. చెట్లు, చెట్లకున్న ఆకులు, ఆకులకున్న ఆకుపచ్చతనం శివుడు. తెల్లవారుజామున ఆకాశంలో వచ్చినటువంటి ఎరుపు కాంతిలోని నీలం శివుడు. నేను నాకు పడుకోవడానికి ఇచ్చినటువంటి గది కిటికీ అద్దంలోంచి చూస్తే ఆ పొలాలు, పొలాల గట్ల మీద చెట్లు, ఆకాశం, ఆకాశంలో ఉన్నటువంటి ఆ నీలి రంగు, దాంట్లోంచి వస్తున్న ఎరుపు రంగు చూసి రెండు రోజులు తెల్లవారుజామున ఎంత మురిసిపోతున్నానో, అబ్బబ్బబ్బా ఏమి దర్శనం రా అని పరవశించిపోతున్నాను. కాబట్టి ఆ నీలలోహిత రుద్రుడు ఆకాశంలో ప్రతిరోజు కనపడుతూ ఉంటాడు. హాలాహల భక్షణ కథ హేలాగతి భిన్న ప్రాయ నెలవి పఠింపన్ వ్యాళానల వృశ్చికముల పాడైచన రెట్టి జనులు భయరహిత భయ విరహితులై. ఈ హాలాహల భక్షణ కథని తీసుకొచ్చి ఎవరైనా మళ్ళీ ఒకసారి వ్రాసుకున్న, హాలాహల భక్షణ కథని ఒక్కసారి విన్నా అటువంటి వారి జోలికి పావులు, తేళ్లు, జర్రులు తమంత తాము రావు. అలాగని వెళ్ళి పుట్టలో వేలెడతానండి, చీకట్లో నడుస్తానండి అంటే నేను చెప్పలేను.
కాబట్టి అటువంటి వారి జోలికి పాములు జెర్రిలు తేళ్లు రావు. నా అనుభవంలోనే నాకు ఎన్నిసార్లు అనుభవం అయిందో, పడగెత్తి పాదం ఇలా కింద ఉండగా కొట్టేయడానికి సిద్ధంగా పాదం ఉన్నా కూడా ఎందుకో పడగ దింపి పాము వెళ్ళిపోయిన సందర్భం కూడా నేనే చూశాను నా జీవితంలో. ఆ హాలాహల భక్షణ కథకి అంత శక్తి ఉంది. ఆంతరమునందు ఏమిటంటే ధ్యానమునందు కూర్చుందామనుకుంటే మనసు నిలబడకుండా అడ్డొచ్చేటటువంటి ప్రతిబంధకములకే వ్యాళానల వృశ్చికములని పేరు. వాటిని తీసేసి ధ్యాననిష్ట కల్పిస్తాడు. అందుకే హాలాహల భక్షణ కథ అంత గొప్పది. నీలకంఠ రుద్రుడు, శ్రీకంఠుడు అంటారు ఆయన్ని. శ్రీ అంటే ఐశ్వర్యం. ఈ లోకానికంతటికీ కూడా మచ్చ కలిగినటువంటి కంఠమున్న పరమాత్మని దర్శనం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. ఒక్కసారి హాలాహల భక్షణ కథ వింటే చాలు, అందరికీ కావలసిన అన్ని ఈప్సితములను పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. అందుకే ఈ నా ఉపన్యాసాల్ని ఇవాళ హాలాహల భక్షణ కథతో పూర్తి చేశాను. కాబట్టి పరమశివుని యొక్క వైభవం అంటే ఎన్ని సంవత్సరాలు చెప్పుకుంటే పూర్తవుతుంది. రుద్రాధ్యాయం అంతా ఆయన గురించే చెప్తుంది. ఆయన తండ్రిగా ఎలా వస్తాడో, గురువుగా ఎలా వస్తాడో, ఎలా రక్షణ చేస్తాడో చెప్తుంది. నిజంగా ఆయన వైభవం గురించి మాట్లాడడం అంటే, అరవై మూడు మంది నాయనార్ల జీవితం గురించి తెలుసుకోవడం అంటే, ఆయన అనుగ్రహ వీక్షణం గురించి చదువుకోవడం అంటే సామాన్యమైన విషయమా? కానీ నో మూడు రోజుల లోపల ఆ విశ్వనాథుడి యొక్క వైభవం గురించి చెప్పాలి అని సంకల్పం చేసి వచ్చి కూర్చుంటే నేను ఏం చెప్పానో నాకు తెలియదు, కానీ నేను చెప్పిన దాన్ని ఆదర బుద్ధితో పరమభాగవతోత్తములైనటువంటి మీ అందరూ మంత్రకూటము అనబడేటటువంటి పేరు కలిగి గౌతమ మహర్షి నివసించినటువంటి పరమపావనమైనటువంటి ప్రదేశం, జీవనది అయినటువంటి గౌతమి ప్రవహిస్తున్నటువంటి ఒడ్డు, ఎన్నో దేవాలయాల యొక్క సంఘాతమైనటువంటి ఈ పరమపావనమైన క్షేత్రంలో మూడు రోజుల పాటు ఉత్తరాయణ పుణ్యకాలంలో, అందున వైశాఖ మాసం చివర జ్యేష్ఠమాసం ప్రారంభ దినం నాడు ఉండి పరమశివ వైభవం గురించి మాట్లాడగలిగినటువంటి అదృష్టాన్ని భగవంతుడు నాకిస్తే, అయ్యో పాపం ఆయనంత దూరం నుంచి వచ్చి చెప్తున్నాడు, మనం వినకపోతే నొచ్చుకుంటాడని మీరు ఆదరబుద్ధితో విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభి వందనములను ఆవిష్కరిస్తూ, మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. ఈ సందర్భంగా నేను మీతో ఒక చిన్న మాట చెప్పవలసి ఉంటుంది. చాలా మంది తెలియక పాపం నాకు తీసుకొచ్చి డబ్బులు చేతిలో పెట్టాలనుకుంటున్నారు. నేను డబ్బుల కోసం ఎప్పుడూ ప్రవచనం చేయలేదు. నా జీవితంలో చాలా ప్రవచనాలకి పూర్వకాలంలో అయితే దారి ఖర్చులు కూడా నేనే పెట్టుకుని వెళ్ళేవాడిని. కానీ ఈ మధ్య పై ఊళ్ళు వెళ్ళి చెప్పే ప్రసంగాలు ఎక్కువైపోయి దానికోసం జీతం కూడా నష్టం పెట్టుకుని నేను సెలవు పెట్టి వెళుతున్న కారణం చేత దారి ఖర్చులు కూడా ఎక్కడ పెట్టుకుంటానని దారి ఖర్చులు ఒకటే తీసుకుంటున్నాను తప్ప నా జీవితంలో ఎప్పుడూ నేను డబ్బు కోసం ఉపన్యాసం చెప్పలేదు. ఎవ్వరి దగ్గర నేను ఉపన్యాసం చెప్పి డబ్బులు పుచ్చుకోలేదు. ఎందుకు చెప్పాను అంటే భగవంతుడు నాకు వాక్కు ఇచ్చాడు. మా తండ్రి గారు మహావిద్వాంసుడు, శంకర శతకం చేసినటువంటి మహానుభావుడు, షట్కాల శివపూజ చేసేవారట. అంతటి మహాభక్తుడు. ఆయన నన్ను కన్నందుకు నేను బ్రతికున్నంత కాలం భగవంతుడి గురించి చెప్పుకోగలిగితే చాలు అన్న తృప్తితో చెప్పానంతే. మీ ఊళ్ళో చెప్పినా ఎక్కడ చెప్పినా ఆ తృప్తి కోసం చెప్పాను తప్ప నేను ఏది ఆశించి ఎన్నడూ చెప్పలా. అయినా ఈ ఊరు వచ్చినందుకు నా మనసు నిండిపోయింది. ఎంత సంతోషపడిపోయానో. ఆ దేవాలయాలు చూశాను. ఆఖరికి నాకు ఇప్పుడు కూడా మిగిలిపోయిన బలమైన కోరిక ఏమిటి అంటే, ఇవాళ నేను మందని విడిచిపెట్టేటప్పుడు కూడా ఇంకొక్కసారి నాకు ఆ మహాలక్ష్మీ దేవాలయానికి వెళ్ళి ఆ వెనక ఉన్నటువంటి పద్మాల కోనేరు చూసి అమ్మవారికి నమస్కరించాలని, మళ్ళీ భిక్షేశ్వరుణ్ణి చూడాలని కోరికగా ఉంది. ఎంతవరకు సంభవమో నాకు సాధ్యం కాదు, కానీ మంథని నా మనసు మీద అంత గాఢమైనటువంటి ముద్ర వేసింది. అసలు ఆ తల్లి కన్న తల్లి బిడ్డని ఎంత ప్రేమించి లాలించి పోషిస్తుందో అంత ప్రేమతో చూశారు నన్ను. కాలు దెబ్బతిని కట్టు కట్టుకున్నా కూడా ఇంత దూరం నడుస్తూ ఎంత ప్రేమో పిచ్చి తల్లికి. నన్ను ఆ నరసింహస్వామి దేవాలయానికి పంపించి, కాళేశ్వర స్వామి గుడికి పంపించి అంత ప్రేమతో చూశారు. నాకు అన్నం వడ్డించే తల్లి, ఆవిడ పేరు నాకు జ్ఞాపకం లేదు, ఎంత ప్రేమతో వడ్డిస్తారో. ఆ రామంగారు మాకు దేవాలయాలు దర్శనం చేయించినప్పుడు ఆఖరికి నా కారు డ్రైవ్ చేస్తున్నటువంటి డ్రైవర్ కూడా ఎంత సంస్కారవంతుడు, ఎంత ప్రేమైకమూర్తో, ఇంకింతకన్నా ఏం కావాలి? కాబట్టి యథార్థమునకు నాకు ఏ సన్మాన సత్కారములు ఇష్టం లేదు. మీ అందరి ప్రేమ నాకు చాలు.